ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, విద్యార్థులతో చెలగాటమాడుతున్న డిపో అధికారుల మొండి వైఖరి నశించాలి, నశించాలి, నశించాలి. విద్యార్థుల పట్ల డిపో అధికారుల మొండి వైఖరి నశించాలి, నశించాలి. జిందాబాద్, జిందాబాద్, ఎస్ఎఫ్ఐ జిందాబాద్, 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 ఎస్ఎఫ్ఐ జిందాబాద్.
కడ కొడుతుండు.
ఖబర్దార్ గుంపు మేస్త్రి,
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాన్వాయ్లో దాటుతుంది మరి.
స్పందించాలి డిపో అధికారి వెంటనే, స్పందించాలి డిపో అధికారి వెంటనే, కల్పించాలి ప్రతి గ్రామానికి బస్సు వెంటనే, కల్పించాలి బస్సు సౌకర్యం వెంటనే.
టూ ఇయర్స్
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జిందాబాద్, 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 జిందాబాద్. చదువుతో పోరాడు, చదువుతో పోరాడు. నశించాలి డిపో అధికారి వైఖరి.
వీడియోల కోసం సార్ మేము చేసేది, వీడియోల కోసం సార్, ఆ వీడియోల కోసం అని చెప్తారా సార్? సార్ మా మమ్మల్ని కాదు సార్, మీరు అనేది వాళ్ళని అనాలి, వాళ్ళని అనాలి మీరు. వాళ్ళు వీళ్ళు వీడియోల కోసం చేస్తారు. ఏ పని ఉంటే ప్రతి ఊర్లో రైలు పెడతాం, కూతురు రాదు. మీరు ఇంత ఒకటే సార్, మా పని మీద మేము ఉన్నప్పుడు మా పని మీద మేము ఉన్నప్పుడు ఇది ఎవరో ఫోటోల కోసం మీరు ఇంత హైలైట్ హైలైట్ చేస్తున్నారు అన్నాడు అవసరమా సార్? మాకన్నా మాకన్నా ఏంది సార్? ఎందుకు భయపడుతున్నారు? ఏం భయపడుతున్నారు అంటున్నారు? ఎందుకు? ఆడున్నారు రమ్మను. మరి మీరు గేట్ వేసుకోవాలి, గేట్ తీసుకుంటే పోవద్దంటే ఎందుకు ఆపుతారు? ఎందుకు నూకెత్తురు మీరు? అవును పోతాం, బాజాబ్తా పోతాం. ఏంటి అన్న, ఏంది భయపడిస్తున్నావు? ఎందుకు భయపడిస్తున్నావు నువ్వు? ఎందుకు భయపడిస్తున్నావు అంటున్నా? బాజాబ్తా పోతాం. అది అది పబ్లిక్, అది పబ్లిక్ ఆఫీస్. అది ఏంటిది? మీద ఇది, మీద ఇది ఎవరు మాదని చెప్తారు ఇంకా నువ్వు?
మేము పోతున్నప్పుడు
నువ్వు గేట్ కాడ నువ్వు ఎక్కడ పోతావు?
డిఎం దగ్గరికి పోతాం.
మేము పంపిస్తావా?
ఏంటి మీరు పంపించేది?
మేము పంపిస్తావా అని అడుగు.
మేము వచ్చింది రైట్ సార్, డిఎం దగ్గరికి పోతున్నాం సార్.
నూకుంటా పోతాను గల్లబట్టి మీరు ఆగాలి, మీరు లోపలికి ఎట్లా పోతారు? పర్మిషన్ ఇస్తే పోవాలి.
అడిగి పోయి చేసుకుంటాం సార్.
మీరు రాసిస్తావా సార్?
గేట్ ఓపెన్ సార్ సార్ ఒకటి గేట్ ఓపెన్ చేసి ఉంది.
వాడు గల్లబట్టి మీరు నూకేసుకుంటే మీరు రాసిస్తాం, కాంప్లైంట్ రాసిస్తాం.
ఎక్కడ చేయాలి? మేము డిపో లోపలికి పోతున్నాము.
నువ్వు ఎట్లా నెట్టుకుంటా పోతావు? మీకు పర్మిషన్ ఇస్తే పోవాలి. మీకు పర్మిషన్ గల్లబట్టావు.
ఆయన వాళ్ళే సార్, వాళ్ళే చేస్తురు, వాళ్ళే చేస్తురు. ఆయన ఎట్లా మాట్లాడుతుండో, గల్లబట్ట ముందుకే గల్లబట్టిండని చెప్తాడు.
చేసుకోవాలి సార్, నెట్టుకుంటా పోతాను.
ఆ గల్లబట్ట ముందు గల్లబట్టిండని చెప్తాడా సార్?
అరే నువ్వు యూనిఫామ్ చేస్తాను,
ఈయన ఏం
గేట్లో చేసుకోవాలబ్బా, నువ్వు గేట్లో చేసుకో.
నేను వద్దంటారా?
మాట్లాడుతున్నారు?
నీకు కావాలంటే నేను చెప్పాను అలా భయపడుతున్నా.
మేము భయపడిస్తున్నారు అంటున్నా. అన్న చేయి చూపెట్టకు, నేను కూడా చేయి చూపెట్టాల్సి వస్తుంది.
యూనిఫామ్ పర్సన్ నెట్టేసుకుంటా పోతాను సార్.
అర్థమైందా? నా పేరు సందీప్.
మేము పర్మిషన్ ఇస్తే పోవాలి వాళ్ళు.
ఏంది పర్మిషన్?
అరే మాట్లాడు, నువ్వు మేడంతో మాట్లాడి ఆ?
అవును సార్, మాకు కూడా మాకు సమస్య ఉంది సార్, చాలా ఇబ్బందులు ఉన్నాయి విద్యార్థులకు. అడుగుడు కాదు సార్, లోపలికి ఎందుకు వస్తుర్రు అన్నట్టు ఎత్తుండు.
మరి అంతే లోపలికి ఎట్లా వస్తావు? రావద్దు.
అరే
చేయడం జరిగినది. ప్రతి గ్రామం నలుమూల నుంచి వస్తున్న గ్రామాలకు బస్సు సౌకర్యం కలిగించాలి. ఎందుకంటే ఏదైతే ఉచిత స్కీమ్ పెట్టిందో ప్రభుత్వం, ఆ ఉచిత స్కీమ్ పెట్టినప్పటి నుండి బస్సులు తగ్గించి కొన్ని బస్సులు మాత్రమే గ్రామాలలో పంపిస్తుంది. ఆ కొన్ని బస్సులు ఏవైతే వెళ్తున్నాయో అక్కడ చాలా పబ్లిక్ ఉండడం వల్ల విద్యార్థులు డోర్లు పట్టుకుని ఏలాడడం వల్ల కొంతమంది కింద పడి చనిపోతూ ఉన్నారు, కొంతమందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. వెంటనే ప్రభుత్వం కానీ జిల్లా డిపో మేనేజర్ గారు ఇంకా బస్సులు పెంచాలని చెప్పేసి అధికారులకు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఏదైతే విద్యార్థులకు బస్ సౌకర్యం లేక చాలా మంది ఏం చేస్తారు అంటే ప్రైవేట్ వెహికల్స్లలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒక పది ఇరవై మంది విద్యార్థులు ఉంటే వాళ్ళు ఒక ప్రైవేట్ బస్సునో లేకపోతే ప్రైవేట్ వెహికల్ని వాళ్ళు మాట్లాడుకొని ఆ వస్తున్న సందర్భంలో అనేక యాక్సిడెంట్లు కావచ్చు, వాళ్ళకి అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి అలాంటి పరిస్థితుల్లో విద్యార్థులు చాలా గాయాల పాలు అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రైవేట్ వెహికల్స్కి మీరు ఏదైతే విద్యా సంస్థలలోకి పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి ఆర్టీఓ సంస్థను కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల కోసం మీరు మీ మీ సేవలు ఉండాలి కాబట్టి ఆ రకంగా విద్యార్థులకు మీరు అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించి ప్రభుత్వ బస్సులను ఇవ్వాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్. ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఫ్రీ బస్సుల పేర్లతోటి మహిళలకు ఉచిత బస్సులు అని చెప్పి చెప్పిందో ఆ బస్సులు ఆ ఉచిత ప్రయాణం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం కూడా చాలా బస్సులను కుదించింది, చాలా తగ్గించింది. కాబట్టి ఆ కుదించిన బస్సులు ఏవైతే ఉన్నాయో దానివల్ల ప్రయాణికులకు ఇబ్బంది ఉన్నాయి. ఆ వచ్చిన బస్సులలో మొత్తం విద్యార్థులు కాకుండా ఎక్కువ ప్రయాణికులే ఉన్నారు. కాబట్టి బస్సులలో విద్యార్థులు ఆడ ఆలాడ ఆలాడ వస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితులలో విద్యార్థులకు ఏమైనా జరిగితే మరి ప్రభుత్వం బాధ్యత తీసుకుని వాళ్ళకి ఏం చేస్తుంది? దానికంటే మొదలే ఒక ముందు ఇనిషియేటివ్ యాక్టివిటీగా వాళ్ళకి బస్సులు, స్పెషల్ బస్సులు అది విద్యార్థులకే కేటాయించేటట్టు చూడాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా జిల్లా డిపో అధికారులను విజ్ఞప్తి చేస్తాం. నేను ఎస్ఎఫ్ఐ జనగామ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జనగామ డిపో కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన గతంలో స్పెషల్ బస్సులు ఉండేవి. ఆ బస్సులను పూర్తిగా ఈ ప్రభుత్వంలో తీసేసారు. చాలా విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు పేరు మీద బస్సులను మొత్తం కునా కుదించి ఈరోజు కొన్ని బస్సులతోటి విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ బస్సులలో ప్రయాణికులతోటి విద్యార్థులు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణం ఏదైతే విద్యార్థుల కోసం గతంలో పెట్టిన ఏదైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో ఆ స్పెషల్ స్పెషల్ బస్సులను యథావిధిగా నడిపియాలని చెప్పేసి ఈరోజు డిపో కార్యాలయం ముందు ధర్నా చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. విద్యార్థుల మీద అసలు చెప్పాలంటే భయపట్టి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ వ్యవహారం ఉంది. కాబట్టి తక్షణం దాన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే విద్యార్థి సంఘాలు చేసే పోరాటాలు ఏవైనా అవి మా కోసం కాదు, విద్యార్థుల కోసం. ఎందుకంటే అందులో వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఏ అయితే స్పెషల్ బస్సులు రావాల్సిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో యథావిధిగా కనుక బస్సులను పంపించకపోతే, విద్యార్థులను కనుక ఇబ్బంది పెడితే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం చూస్తూ ఊరుకోదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం ఆ యథావిధిగా వచ్చే బస్సులను నడిపించి విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క వైఖరిని మార్చుకోవాలి. ఆ రకంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి ఈరోజు చాలా మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ అవుతున్నారు. ఏంటంటే బస్ సౌకర్యం, తండాల పంటి గూడాల పంటి బస్ సౌకర్యం లేక అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడి ఈరోజు బయటికి వస్తే వాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది, అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకు కావచ్చు. అలాంటి తరుణంలో అక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ అవన్నీ చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును ఆగం చేయొద్దనే కాన్సెప్ట్ తోటి ఏమన్నా అయితే ఇబ్బందులు పడతామని చెప్పి మధ్యలో చదువులు ఆపుతా ఉన్నారు. మరి అలాంటి చదువులు ఆపుతున్న తరుణంలో మరి బంగారు భవిష్యత్తు ఏ విధంగా నిర్మాణం వాళ్ళకి సాధ్యమవుతుంది, బంగారు తెలంగాణ ఏ విధంగా సాధ్యం సాధ్యపడుతుంది? అందుకోసం మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏంటి అంటే గతంలో యథావిధిగా ఏదైతే బస్సులు నడిచినాయో ఆ అదే అదే కోణంలో ఈసారి మళ్ళా బస్సులను నడిపియాలి. ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువ ఉన్నారో అక్కడ అదనంగా ఇంకో బస్సును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.